Hi friends, welcome back to my channel SF RAHEEM. ఈ రోజు కంటెంట్ ఏంటంటే మదనపల్లి అంగల్లో గొర్రెల సంత అయితే జరుగుతుంది. ప్రతి శనివారం అయితే పెద్ద సంత అయితే జరుగుతుంది. ఆ గొర్రెలు, మేకలు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇక్కడ నుంచి కాదు, చింతామణి, కర్ణాటక, తెలంగాణ నుంచి కూడా ఇక్కడ మనకైతే అంగళ్ళ సంత మదనపల్లిలో ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇక్కడ ఒకసారి ఫుల్ వీడియో అయితే చూసేద్దాం. ఇక్కడ ఎంత రేట్స్, ఎంత ఎన్ని కేజీలు పడతాయి లైవ్ లో అయితే మనం ఒకసారి అయితే చూసేద్దాం. ప్రతి ఒక్కటి చూపించేస్తాను, మీరైతే ఒకసారి రండి.
ఎక్కడెక్కడి నుంచో మనకైతే కన్నా మదనపల్లి అంగళ్ళు సంతకైతే, గొర్రెల సంతకైతే కన్నా ఎక్కడెక్కడి నుంచో వెహికల్స్ చూడండి. ఆటోల్లో కానీ వెహికల్స్, పెద్ద పెద్ద వెహికల్స్లో కానీ ఎన్నెన్ని తీసుకొస్తున్నారో. చాలా వెహికల్స్ అయితే వస్తాయి ఇక్కడికి. ఎవరైనా తీసుకోవాలంటే మదనపల్లి చుట్టుపక్కల పల్లెలలో చాలా వరకు అయితే వెహికల్స్ అయితే వస్తాయి. చూడొచ్చు మీరు ఒకసారి విజువల్లో. పొటేన్లు, గొర్రెలు, మేకపోతులు వెహికల్స్లో అయితే టాటా ఏసీల్లో కావచ్చు, పెద్ద పెద్ద వెహికల్స్లో కావచ్చు, చాలా అయితే తీసుకొస్తారు. మనమైతే ఒకసారి అయితే సంత అయితే పూర్తిగా చూసేద్దాం, గొర్రెలు ఏమేమి వచ్చాయనేది. ఇవి చూడండి ఒకసారి, పెద్ద పెద్ద పొట్టేళ్ళు. ఇవైతే ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి 30 కిలోల దాకా పడతాయంట. 30 కిలోల దాకా పైన పడతాయంట. వాళ్ళు వచ్చేసి మనకి 30,000 అయితే చెప్తున్నారు. మనకు ఎవరికైనా కావాలనుకుంటే వచ్చి మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా అయితే రేట్లు అయితే తగ్గుతాయి, ట్రై చేయొచ్చు. ఇవి చూడండి, 10 పిల్లలు అయితే ఉన్నాయి, పొట్టేలు పిల్లలు, మొత్తం పొట్టేలు పిల్లలు. ఇదైతే వ్యాపారం అయిపోయింది. ఒక్కొక్కటి వచ్చేసి 9,000 లెక్కన మొత్తం 10 పిల్లలు 90,000 అయితే పడ్డాయి. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఎక్కువ. వీళ్ళైతే కనుక 9,000 లెక్కన 90,000కి అయితే 10 పిల్లలు అయితే కొన్నారు. రీజనబుల్ రేటే అనిపిస్తుంది. ఇది చూడండి ఒకసారి, కొమ్ములు తిరిగిన మగరాయుడు, కాటమరాయుడు లాగా ఉంది. ఇదైతే కనుక మనకి 30 కిలోల పైన పడుతుందంట. 25,000 అయితే చెప్పారు. కావాలనుకున్న వాళ్ళు తగ్గుతుంది, ఒకసారి వచ్చి మాట్లాడచ్చు. 30 కిలోల పైన ఉంటుందని చెప్పారు, మాట్లాడితే తగ్గుతుంది. ఇక్కడ కనపడుతున్నాయి కదా 3 పొట్టేళ్ళు, 3 పొట్టేళ్ళ పిల్లలు మంచి సైజులోనే ఉన్నాయి. ఇవి వచ్చేసి వ్యాపారం అయితే అయిపోయింది. వాళ్ళు చెప్పింది అయితే 30,000 చిల్లర అయితే చెప్పారు. కానీ వేరే అన్న వాళ్ళు అయితే కొనేసుకున్నారు. 27.5 పడింది. అంటే 9 మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు మొత్తం అయితే ఉన్నాయి పిల్లలు.
వేలు చిల్లర పడింది అనమాట.
ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా ఒకరే అంట. వాళ్ళైతే అందరూ పట్టుకొని ఉన్నారు. ఇవి వచ్చేసి మేకపోతులు, మేకలు, గొర్రెలు మొత్తం లాట్లు లాట్లు ఇచ్చేస్తారంట.
ఒక్కొక్క మేకపోతు వచ్చేసి 12,000 అయితే చెప్తున్నారు. ఇవి 3 పొట్టేళ్ళు ఉన్నాయి కదా, ఆ 3 పొట్టేళ్ళు వచ్చేసి 30,000 చెప్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు తగ్గుతాయి, మాట్లాడుకుంటే ఖచ్చితంగా అయితే తగ్గుతాయి. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి కూడా 30,000 చెప్పారు. ఈ మేకపోతులు అయితే 12,000 చెప్పారు. అన్ని లాట్ లాట్ అయితే 4 కూడా 40,000 చెప్పారు.
ఒక్క మేక మరకంటారు దాన్ని. మేక వచ్చేసి ఒకటి 12,000 అవుతుంది, 11,000 కంటే తెగిపోయింది. సరే ముందుకెళ్ళి ఇంకా మనం ఇంకా ఏమేమి ఉన్నాయి, ఎంతెంత రేట్లు పడతాయి ఆ మదనపల్లి అంగల్లు మార్కెట్ లో ఎంతెంత గొర్రెలు మేకపోతులు మేకలు అన్ని ఉన్నాయన్నమాట. ఏమేమి ఉన్నాయి అనేది చూసి ఒకసారి రేట్స్ కూడా చెప్పేస్తాను రండి ఒకసారి.
ఈ పిల్లలు అయితే కనుక బాగున్నాయనేసి అందరూ ఎగబడుతున్నారు. ఈ 10 పిల్లలు అయితే కనుక వాళ్ళైతే చాలా రేటు చెప్పారు. వ్యాపారం అయితే ఇంకా తెగలేదు, తెగుతుంది ఖచ్చితంగా, చూద్దాం. ఈ 4 పొట్టేళ్ళు అయితే కనుక 45,000 అయితే చెప్పారు, 35కి అయితే అడిగారు, తెగుతుందేమో. ఈ 4 పొట్టేళ్ళు అయితే ఒక్కొక్కటి అయితే కనుక 25,000 అయితే చెప్తున్నాడు. 18 నుంచి 20,000 వరకు వచ్చింది, తెగుతుంది ఖచ్చితంగా అయితే. మంచి సైజులో ఉన్నాయి. ఇవన్నీ మేకలు మేకపోతులు అయితే అన్నీ కూడా మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఒక 20-25 మిక్సింగ్ అయితే ఉన్నాయి, 20-25 దాకా ఉన్నాయి. ఇవైతే కనుక 3 lakhs చెప్తున్నారు. ఏం చెప్తారో చూద్దాం. ఇక్కడ ఉన్నాయి కదా ఇంకో గుంపు అంతా మేకలు మేకపోతులు అన్నీ మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఇవైతే కనుక 20 దాకా ఉన్నాయి, పొట్టేళ్ళతో సహా ఉన్నాయి. 3 లక్షలు అయితే చెప్తున్నారు. ఎంత తెగుతుందో తెలియదు, కావాలనుకున్న చూడొచ్చు. ఇక్కడ చూడండి, 3 అయితే మేకపోతులు అయితే ఉన్నాయి పెద్ద పెద్దవి. ఇవి వచ్చేసి 30 నుంచి 35 కిలోలు పడతాయంట. లైవ్ కోస్తే కనుక 30 నుంచి 35 కిలోలు పడతాయంట. ఇవి వచ్చేసి 1 lakh అయితే చెప్తున్నారు మూడు కూడా. మాట్లాడుకుంటే తగ్గుతాయి ఒకసారి వచ్చి. ఇవి వచ్చేసి లాట్ లాట్ అయితే ఇచ్చేస్తారంట. మొత్తం 25 నుంచి 30 పొట్టేళ్ళు గొర్రెలు అన్నీ మిక్సింగ్ అయితే ఉన్నాయి. లాట్ లాట్ ఇచ్చేస్తారంట. వీళ్ళైతే కనుక ఆ లాట్ లాట్కి అయితే ఒక రేటు, ఒక్కొక్కటి అయితే ఒక్కొక్క రేటు చెప్తున్నారు. ఇవి చూడండి, ఇక్కడ ఇవి వచ్చేసి రాయచోటి గాలివీడు అటు సైడ్ నుంచి వచ్చిన పిల్లలు అనమాట. మొత్తం పొట్టేళ్ళు అనమాట. ఇవన్నీ మొత్తం పొట్టేళ్ళే, గొర్రె పిల్ల అనేది ఏం లేదు, మొత్తం పొట్టేళ్ళే. ఇవి లాట్ లాట్లు ఇచ్చేస్తారంట మొత్తం. ఒక్కొక్కటి అయితే కనుక 14 నుంచి 15 వేలు అని చెప్పారు. లాట్ లాట్ తీసుకుంటే తగ్గుతాయని చెప్పారు. ఇప్పుడు చూడండి మేకపోతులు ఉన్నాయి, 3-4 ఉన్నాయన్నమాట అతని దగ్గర. ఇది పెద్దది ఉంది కదా, ఇది వచ్చేసి 30-35 కిలోలు పడుతుంది అన్నారు. 35,000 అయితే చెప్తున్నాడు. మాట్లాడుకుంటే ఖచ్చితంగా అయితే తగ్గుతుంది. దాంట్లో చిన్నపిల్లలు కూడా ఉన్నాయి, అవి కూడా తక్కువ రేటు పడతాయి అన్నమాట. ఇది చూడండి, 25 కిలోల నుంచి 27 కిలోల దాకా పడుతుందంట. దీనికైతే గడ్డం వచ్చింది పెద్ద పెద్దగా. ఇది వచ్చేసి వాళ్ళు చెప్పే రేట్ వచ్చేసి 27.5 చెప్తున్నారు. ఇవి చూడండి నల్ల ప్యాక్ పోతులు అనమాట. ఇవి వచ్చేసి 22 నుంచి 25 కిలోలు పడుతుందంట ఒక్కొక్కటి. ఇవి వచ్చేసి మనకు 30,000 చెప్తున్నాడు ఒక్కొక్కటి. తెగచ్చు, కావాలనుకున్న వాళ్ళు చూసుకొని మాట్లాడుకోవచ్చు, తెగిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది కూడా కొమ్ములు తిరిగిన రాయుడు అనమాట. కొమ్ములు అయితే బాగున్నాయి. ఇవైతే కనుక 25,000 చెప్తున్నాడు, తెగచ్చు. ఇవన్నీ మేకలు మేకపోతులు మొత్తం మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఇవన్నీ లాట్ లాట్ అయితే ఇచ్చేస్తారంట. చూడండి చాలా తెల్లగా ఉన్నాయి, అన్ని నల్లవి తెల్లవి అన్నీ ఉన్నాయి, చాలా అయితే ఉన్నాయి. లాట్ లాట్ అయితే ఇచ్చేస్తారంట. ఇవన్నీ కూడా ఎన్ని ఉన్నాయో తెలియదు.
2.5 లక్ష అయితే చెప్తున్నాడు. ఇవి వచ్చేసి వ్యాపారం అయితే అయిపోయింది. నాలుగు పొట్టేళ్ళు మంచి సైజులో అయితే ఉన్నాయి. ఇదైతే వ్యాపారం అయితే అయిపోయింది. ఈ నాలుగు పొట్టేళ్ళు వచ్చేసి 50,000 చెప్పారు. 46,000కు ఎంతో తెగిపోయింది. మంచి రేటే పోయింది. ఇన్ని పొటేన్లు, మేకపోతులు అన్నీ వచ్చే సంతకి. ఇవన్నీ దాంట్లో కల్లా ఇవే అట్రాక్షన్ అన్నమాట. ఇవి ఎక్కువగా ఎడార్లలో ఉంటాయి. సౌదీ అరేబియా, కువైట్లో అక్కడ చూస్తూ ఉంటాము. మన అంగల సంతకైతే వచ్చాయి ఇవైతే కనుక. నేను కూడా పట్టుకొని అయితే చూశాను, చాలా బాగున్నాయి. ఇవి ఒక్కొక్క పిల్ల 10,000 అయితే చెప్తున్నారు.